కాకినాడ రూరల్ అచ్చంపేట జంక్షన్ వద్ద శ్రీ లక్ష్మీ గణపతి ఆటో ఓనర్స్ అండ్ డ్రైవర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 23వ వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు ఎలుగంటి రాజా, లక్ష్మీ గణేష్ దంపతులతో కలిసి పీటలపై కూర్చుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన తిమ్మాపురం గ్రామ సర్పంచ్ బెజవాడ వీరవెంకట సత్యనారాయణ గణపతిని దర్శించుకుని పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 23 సంవత్సరాలుగా శ్రీ లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు నిరాటంకంగా నిర్వహిస్తున్నారని అన్నారు. ఆటో యూనియన్ సభ్యులందరిపై సిద్ధి వినాయకుడు ఆశీస్సులు ఉంటాయని ఆకాంక్షించారు. ప్రతి సంవత్సరం మా యూనియన్ తరపున వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుపుతున్నామని, వచ్చే నెల 13వ తేదీన సుమారు 10,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు, అలాగే సెప్టెంబర్ 6న నిమజ్జన కార్యక్రమం ప్రత్యేకంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షుడు అయ్యప్ప, సభ్యులు గుడాల అప్పారావు, పెండ్యాల శ్రీనివాసరావు, కొంగు తాతబ్బాయి, కర్రి సత్యనారాయణ, బిందాన రమేష్, కాకరపల్లి రాంబాబు, గొల్లపల్లి గణేష్, చిల్లపల్లి సుబ్రహ్మణ్యం, వెంకి వెంకటరమణ, సింహాచలం, దెయ్యాల శ్రీనివాస్, చంటి, కె గణేష్, కెవి సత్యనారాయణ, రామినేడి శ్రీను, గొల్లపేట వెంకటేశ్వరరావు, ఎలుగంటి చిన్న, ఎలుగంటి కోటి తదితర యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా తిమ్మాపురం గ్రామంలో అచ్చంపేట జంక్షన్లో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ వారి ఆధ్వర్యంలో గత 23 సంవత్సరాలుగా ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం 23వ సంవత్సరం. ఈ వినాయక చవితి సందర్భంగా అందరూ నాయకులు, ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని, అందరూ సుఖంగా ఉండాలని, ఒక గ్రామంలో ఉన్నటువంటి రైతులు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఆ మహాగణపతిని కోరుతూ మన ఆటో యూనియన్ సోదరులు అందరూ కూడా సుఖంగా వెళ్ళి మంచి ప్రయాణం చేసి వాళ్ళ కుటుంబాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వినాయక చవితి సందర్భంగా మరొకసారి అందరికీ నా హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.
2003 నుంచి మొదలుకొని ఇప్పుడు వరకు 23వ సంవత్సరం. ఈ సంవత్సరం శ్రీ లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ వారి ఆధ్వర్యంలో ఈ గణపతి నవరాత్రి మహోత్సవాలు చాలా గొప్పగా ఘనంగా చేసుకుంటూ ఇక్కడ అందరి సహకారంతో ఇక్కడ చుట్టూ ఉన్న వ్యాపారస్తులు, ఇక్కడ ఆటో సోదరులు, అలాగే మా బెజవాడ సత్యనారాయణ గారి ఈ యొక్క అందరి ఆధ్వర్యంలోను సహకారంలోను మేము ఈ యొక్క అలాగే అన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా రేపు శనివారం 13వ తేదీన గొప్పగా అన్నదాన కార్యక్రమం చేయడానికి కూడా నిర్ణయించుకున్నాము. అలాగే 23 సంవత్సరాల నుంచి కూడా ఇలా వినాయక దేవుడిని నిలపడం, అన్నదాన కార్యక్రమం చేయడం, ప్రతి సంవత్సరం మా ఆటో యూనియన్ ఇలా చేసుకోవడం చాలా గర్వంగా మేము ఫీల్ అవుతున్నాము.
ఈ యొక్క సహకారానికి సపోర్ట్ చేసినటువంటి బయ్యారు సత్యనారాయణ గారు, ఈ చుట్టుపక్కల వ్యాపారస్తులు, ఆటో సోదరులు అందరూ కూడా మాకు ప్రత్యేక విన్నపములు. అలాగే ఈ మా ఆటో సోదరులందరూ కూడా ఆ యొక్క గణపతి దేవుని ఆశీస్సులు కలిగి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ప్రయాణంలో ఆ గణపతి దేవుడి సాయం ఉండి ఎవరికి ఎటువంటి నష్టం కలగకుండా, ఆపద లేకుండా కాపాడాలని ఆ గణపతి దేవుడిని ఆశీస్సు కోరుకుంటున్నాం.